Audio check. Yeah. Media మిత్రులకు నమస్కారం. నవంబర్ పన్నెండవ తేదీన భారతదేశ ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు రైతును రాజును చేయాలనేటువంటి ఉద్దేశంతో గత ఎనిమిది సంవత్సరాలుగా వారు మరియు వారి సారథ్యంలో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కృషి చేయటంలో భాగంగా నవంబర్ పన్నెండున వారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ రామగుండంలో గతంలో మూతపడినటువంటి ఎరువుల కర్మాగారాన్ని దాదాపు ఆరు వేల నూట ఇరవై కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ నిధులతో మళ్లీ పునరుద్ధరింపజేసి ట్రయల్ రన్ని పూర్తి చేసుకొని పూర్తి స్థాయిలో తెలంగాణ రైతులతో పాటు దక్షిణ భారతదేశంలోని రైతులకు కూడా యూరియాను అందించడానికి, యూరియాతో పాటు మరిన్ని ఎరువులను అందించడానికి అనుకూలంగా పూర్తి స్థాయిలో పనిచేసేటటువంటి విధంగా తయారైనటువంటి రామగుండం ఎరువుల కర్మాగారాన్ని జాతికి అంకితం చేయడానికి రానున్న సందర్భంగా తెలంగాణ ప్రజల పక్షాన తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ గారి సారథ్యంలో నడుస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర బీజేపీ తరపున కూడా నరేంద్ర మోడీ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భారతదేశం స్వయం సమృద్ధి చెందుతున్నటువంటి ఈ తరుణంలో వ్యవసాయ రంగాన్ని కూడా అభివృద్ధి పదంలోకి దూసుకు వెళ్లేలా చేయాలి, రైతును రాజును చేయాలనేటువంటి ఉద్దేశంతో గత ఎనిమిది సంవత్సరాల కాలంలో అనేక సంస్కరణలకు తెరదీశారు ముఖ్యం ప్రధానమంత్రి గారు. అటువంటి నేపథ్యంలోనే రెండు వేల పదిహేనులో ఒక కొత్త పాలసీ, దేశీయ ఉత్పత్తి ఎరువుల విషయంలో కూడా జరగాలని చెప్పి రెండు వేల పదిహేనులో న్యూ యూరియా పాలసీని తీసుకొచ్చారు. ఆ పాలసీలో భాగంగా దేశంలోని ఐదు ప్రాంతాల్లో గతంలో మూతపడ్డటువంటి ఎరువుల కర్మాగారాలని రీఓపెన్ చేయడానికి పూనుకొని పూర్తి స్థాయిలో అవి పనిచేసే విధంగా తీసుకొచ్చి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన దేశంలోనే తయారయ్యేటటువంటి ఎరువులను అందించేటటువంటి స్థాయికి భారతదేశ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలని వినియోగిస్తూ ఆ దశకు చేరుకోవటం అనేటువంటిది మనమందరం కూడా గర్వపడాల్సినటువంటి అంశం. రామగుండంతో పాటు సింద్రి, గోరఖ్పూర్, ఒడిశా, బరౌని ప్రాంతాల్లో కూడా ఎరువుల కర్మాగారాలు ఈ ప్రాజెక్టులో భాగంగా ఆత్మనిర్భర్ భారత్ ఈ పథకంలో భాగంగా అన్నీ కూడా తెరవబడ్డాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇవాళ మూతపడ్డ కాయిలా పరిశ్రమలను, ప్రభుత్వ రంగ సంస్థలను మళ్లీ తెరుస్తూ, ప్రభుత్వ రంగ సంస్థలను బలోపేతం చేస్తూ, అనేక వేల మందికి ఉపాధి కల్పిస్తూ ఒక కొత్త ఒరవడికి ప్రధానమంత్రి గారు శ్రీకారం చుడితే అంత గొప్ప అంశాన్ని స్వాగతించడానికి బదులు నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నటువంటి క్రమంలో రాష్ట్ర సర్కారు మాట్లాడుతున్నటువంటి మాటలు, చేస్తున్నటువంటి విమర్శలు అనేటువంటివి నిజంగా కూడా చాలా హాస్యాస్పదం. ఇవాళ మూతపడ్డ ప్రభుత్వ రంగ సంస్థల్ని తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం రాకముందు ఉద్యమ సమయంలో ఇక్కడ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ మూతపడ్డానికి వివక్ష చూపిస్తున్నటువంటి సీమాంధ్ర ప్రాంత నాయకుల వల్లనే తెలంగాణ రాష్ట్రం వస్తే మూతపడ్డ అజంజాహి మిల్ను ఓపెన్ చేస్తాం, మూతపడ్డ నిజాం షుగర్స్ని ఓపెన్ చేస్తాం, ఎక్కడ ప్రభుత్వ రంగ సంస్థ మూతపడ్డా దాన్నంతా ఓపెన్ చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క మూతపడ్డ పరిశ్రమను కూడా తెరవకుండా కేంద్ర ప్రభుత్వం చొరవ చూపి కేంద్ర ప్రభుత్వమే ముందుకొచ్చి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలను పెట్టుబడి పెట్టి ఒక మూతపడ్డ పరిశ్రమను తెరుస్తూ తద్వారా వేల మందికి ఉపాధి చూపిస్తుంటే దాన్ని విమర్శిస్తూ పక్కదారి పట్టిస్తూ ఇవాళ కమ్యూనిస్టు పార్టీ లీడర్లను ముందుకు ఎగదోసి మోడీ గారి పర్యటనను అడ్డుకోవడాన్ని అడ్డుకోవడానికి చూడడాన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు యువతకు ఉపాధి కల్పనలో ఫెయిల్ అయినరు, మీరు ప్రభుత్వ రంగ సంస్థలను గాడిలో పెట్టడంలో మళ్లీ తెరిపించడంలో ఫెయిల్ అయినరు. ఇవాళ ఆ బాధ్యతను వంద శాతం నిర్వర్తిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు మీకు లేదు. ఇంత బృహత్కర పథకంలో మీరు కూడా భాగస్వాములు కావాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంగా మీకుంది కాబట్టి ఇవాళ మిమ్మల్ని కూడా మేము స్వాగతిస్తున్నాం. మిమ్మల్ని కూడా మేము ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి మీతో పాటు తెలంగాణ ప్రజలందరినీ కూడా మేము అడుగుతున్నాం. ఇవాళ ఒక్క ఎరువులే కాదు, కేవలం ఎరువుల విషయంలోనే కాదు, నరేంద్ర మోడీ గారు గత ఎనిమిది సంవత్సరాల కాలంలో వ్యవసాయంలో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఒక బృహత్కరమైనటువంటి ప్రణాళికను సిద్ధం చేశారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది సంవత్సరాల కాలంలో కూడా ఈనాటికి కూడా ఒక వ్యవసాయ ప్రణాళిక లేని దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. కానీ అదే దేశంలో చూస్తే రైతు తను పండించినటువంటి పంట ద్వారా తనకు డబ్బు చేకూరి తను ఆర్థికంగా మూడు పూటల అన్నం తిని ప్రశాంతంగా బ్రతకడానికి ఏం కావాలనేటువంటి అంశంలో అన్ని రకాల కార్యక్రమాలను కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసింది. మొట్టమొదటగా భూ సర్వేలు చేసి సాయిల్ టెస్టులు చేసి అసలు రైతులకు ఏ పంట ఏ భూమిలో వేసుకుంటే ఏ దిగుబడి వస్తుంది, నాణ్యమైనటువంటి దిగుబడి రావాలంటే అక్కడ ఉన్నటువంటి నేల దేనికి సూట్ అవుతుందో తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ముందుగా భూ సర్వేలు చేయాలనేటువంటి ఒక ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ భూ సర్వేల కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి తొంభై కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ఒక్కనాడు కూడా ఏనాడు కూడా ఆ సర్వే చేసినటువంటి పాపాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పోలే.
ఇది పూర్తిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం. ఆ తర్వాత సాయిల్ టెస్టులు చేస్తే భూమి భూమిలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయి, భూమికి ఎటువంటివి ఏమేమి అందిస్తే ఏ పంట బాగా పండుతుంది అనేటువంటివి శాస్త్రవేత్తల ద్వారా చెప్పించేటటువంటి అవకాశం ఉంటది. కాబట్టి సాయిల్ హెల్త్ కార్డ్ని ఇవ్వాలి రైతులందరికీ అని చెప్పి భారతదేశం మొత్తం కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక పథకాన్ని ఇంట్రడ్యూస్ చేసింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ పథకంలో భాగంగా యాభై శాతం తను డబ్బును భరించాల్సి వస్తుందన్నటువంటి ఒకే ఒక్క కారణంతో సాయిల్ హెల్త్ కార్డులను రైతులకు ఇచ్చేటటువంటి ఆ పథకాన్ని అటకెక్కించి తెలంగాణ రాష్ట్రంలో ఆ పథకం అమలు కాకుండా చేసింది. కేవలం ఒక యాభై శాతం కేంద్ర ప్రభుత్వం డబ్బు వెచ్చిస్తే మరొక యాభై శాతం రాష్ట్ర ప్రభుత్వం డబ్బు వెచ్చించాల్సినటువంటి అవసరం ఉంటదన్న ఏకైక కారణంతో ఆ రకంగా తెలంగాణ రాష్ట్ర రైతులకు అటు సర్వేలు చేయకుండా ఇటు సాయిల్ హెల్త్ కార్డ్స్ ఇవ్వకుండా మోసం చేసినటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దాంతోపాటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో భారతదేశంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మంచి పంటలు పండించుకోవాలంటే ముందుగా నాణ్యమైనటువంటి విత్తనాలు ఇవ్వాలి, నాణ్యమైనటువంటి విత్తనాలకు సబ్సిడీ ఇవ్వాలి, ఆ విత్తనాలు వేసిన తర్వాత ఎరువులు ఇవ్వాలి, ఆ ఎరువుల పైన కూడా రైతులకు సబ్సిడీ ఇవ్వాలి. యంత్ర పరికరాలు ఉంటే లేబర్ దొరకకపోయినా కూడా పంటలకు సంబంధించినటువంటి కలుపు తీయడం కావచ్చు, కోతలు కావచ్చు, నాట్లేయడం కావచ్చు, దుక్కి దున్నడం కావచ్చు, ఇవన్నీ కూడా వంద మంది కూలోళ్ళు చేసేటటువంటి పని ఒక్క మెషిన్ చే చేస్తుంది. కాబట్టి యంత్ర పరికరాలు కొనుక్కుంటే కూడా రైతులకు సబ్సిడీ ఇవ్వాలని చెప్పి వీటన్నిటిపైన సబ్సిడీ విధించి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కేంద్ర ప్రభుత్వం రైతులకు మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో గతంలో కంటే దాదాపుగా యాభై శాతం పెంచి ఇన్పుట్ సబ్సిడీలు ఇస్తే ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీలు లేకుండా చేసింది. ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వం కూడా చేయదు రైతులకు. దాంతోపాటు ఇవాళ అకాల వర్షాలు వచ్చినా, అనావృష్టి వచ్చినా, అతివృష్టి జరిగినా, లేదంటే పురుగులు పట్టిపోయినా, ఒకవేళ విత్తనాలలో కనుక లోపం ఉండి పంట దిగుబడి మొత్తానికే రాకపోయినా రైతులకు పంట బీమా ఉంటే, ఆ పంటలకు సంబంధించినటువంటి బీమా ఉంటే వాళ్లకు ఆ పోయినటువంటి పంటకు డబ్బు వచ్చడానికి ఫసల్ బీమా పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్ర మొత్తం దేశమంతా కూడా ఇంప్లిమెంట్ చేస్తుంది. అటువంటి ఫసల్ బీమా పథకాన్ని కూడా గత నాలుగు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా ఇంప్లిమెంట్ చేయకుండా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తన వాటా కట్టకుండా రైతులను అరన్న గోసబెడుతూ దాదాపు పదిన్నర లక్షల మంది రైతులు ఫసల్ బీమా యోజన పథకంలో తమ వాటా ఒక పర్సెంట్ కట్టుకొని ఉన్నా వాళ్లకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వాటా కట్టకపోవడం వల్ల బీమా రాక దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో రైతులంతా కూడా పంట నష్టపోయినటువంటి వాళ్ళు వాళ్ళ అరన్న గోసపడుతున్నారు, వాళ్లకు డబ్బులు రావట్లేదు. గత ఎనిమిది సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో కరువు వచ్చినా కాటకం వచ్చినా ఏనాడు కూడా పంట నష్ట పరిహారం పేరు మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, ఒక సింగిల్ రూపాయి కూడా ఇవ్వలేదు. ఇవాళ ఎరువుల విషయంలో కూడా మన దేశంలో గతంలో ఎరువులు తయారు చేసుకునేటటువంటి పరిస్థితి లేకపోతే విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంటే కూడా అత్యంత ఎక్కువ ధర, విదేశాల్లో పెరిగినటువంటి ధరలకు మనం చూసుకుంటే మూడు వేల ఏడు వందల రూపాయలు ఒక యూరియా బస్తా దొరికితే మూడు వేల ఐదు వందల రూపాయల సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం భరించి రెండు వందల రూపాయలకు రైతులకు ఇస్తుంది. మరి అదే ఎరువుల పైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా సబ్సిడీ భరిస్తలేదు. ఇవాళ ఒక్క డిఏపి బస్తా మీద రెండు వేల నాలుగు వందల రూపాయలు ఒక డిఏపి బస్తా ఉంటే దాదాపుగా పద్నాలుగు వందల రూపాయల సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం, పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల రూపాయల సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం భరించి మిగిలినటువంటి ధరకు రైతులకు ఇస్తుంది. మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా భరిస్తలేదు. వాటితో పాటుగా ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేంద్రం నుంచి రైతులకు మార్కెటింగ్ చేసుకునేటువంటి అవకాశాలు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో మార్కెట్ యార్డ్ నిర్మాణం కొరకు నిధులను విడుదల చేస్తోంది. మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి రైతులంతా కూడా తాము పండించినటువంటి పంటలు ఏవి ఉన్నా దేశంలో ఈనాం పథకం ద్వారా అందరూ కలిసి భారతదేశంలో ఎక్కడైనా కూడా తమ పంటను అమ్ముకునేటటువంటి ఒక వెసులుబాటును కల్పించింది. అయితే ఈ పథకాల పట్ల ఎక్కడా కూడా అవేర్నెస్ లేకుండా చేసి వీటి ద్వారా వచ్చేటటువంటి లాభాలను రైతులకు అందకుండా చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఏ పథకాన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో అమలు కాకుండా చూస్తున్నటువంటి కుట్ర చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం. మీది నుంచి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి నిధులతోటి వీళ్ళు ఇక్కడ రైతు వేదికలు కడతారు. తెలంగాణ రాష్ట్రంలో కట్టినటువంటి ప్రతి రైతు వేదికకు కూడా పింక్ కలర్ వేసి దాని మీద కేసీఆర్ గారి బొమ్మ, దాని మీద కేటీఆర్ గారి బొమ్మ పెడతారే తప్ప మరి ప్రతి పైసా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి నిధులు కాబట్టి ఇవి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తుంది అనేటువంటి విషయాన్ని మాత్రం ఇక్కడ చెప్పరు. ఇవాళ మార్కెట్ యార్డ్ల విషయంలోనైనా, రైతు వేదికల నిర్మాణం విషయంలోనైనా ప్రతి పైసా కేంద్రం ఇస్తున్నటువంటి పైసే.
గత ఎనిమిది సంవత్సరాల కాలంలో కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి పంటకు కూడా దాదాపుగా నలభై నుంచి యాభై శాతం మద్దతు ధర పెరగడం అనేటువంటిది హర్షించాల్సినటువంటి అంశం. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాకముందు ఉన్నటువంటి మద్దతు ధరతోటి ఆనాడు రైతులు అరిగోసపడుతుండే. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి వాళ్ళకు వచ్చినటువంటి దిగుబడికి వాళ్ళకు వచ్చినటువంటి డబ్బుకు సంబంధం లేకుంటుండే. కానీ ఈరోజు వడ్లకు కావచ్చు, పత్తికి కావచ్చు, మిగిలినటువంటి పంటలకు కావచ్చు, అనేక రకాల పంటలకు రైతులకు చేయూతనివ్వాలనేటువంటి విషయంతో మద్దతు ధరలను కూడా పెంచినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని మేము అడుగుతున్నాం, ఈ తెలంగాణ రాష్ట్రంలో గత ఎనిమిది సంవత్సరాలుగా ఈనాటి వరకు కూడా వ్యవసాయ ప్రణాళిక ఎందుకు లేదు? ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు కేంద్రం ఇస్తున్నటువంటి సాయిల్ హెల్త్ కార్డులను మీరెందుకు ఇంప్లిమెంట్ చేస్తలేరు, ఎందుకు ఇస్తలేరు? ఈ తెలంగాణ రాష్ట్రంలో కేంద్రం ఇచ్చినటువంటి డబ్బు తీసుకొని కూడా భూ సర్వేలు ఎందుకు చేస్తలేరు? ఈ తెలంగాణ రాష్ట్రంలో కేంద్రం అనేక రకాలైనటువంటి ఇన్పుట్ సబ్సిడీలు రైతులకు ఇస్తుంటే మీరెందుకు వాటిని ఆపి రైతులకు ఇన్పుట్ సబ్సిడీలు రాకుండా చేస్తున్నారు? ఇవాళ కేంద్రం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు కూడా పంట నష్ట పరిహారం ఇవ్వాలని చూస్తుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేనికోసం ఆపుతున్నది? ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు పరిశోధనలు చేయడం ద్వారా కొత్త వండ వంగడాలను కూడా సృష్టించొచ్చు అని చెప్పి అనేక రీసెర్చ్ సెంటర్స్ ను కూడా పెట్టాలని చూసింది. ఇవాళ పశుసంవర్ధక శాఖకు సంబంధించి కూడా ఒక రీసెర్చ్ సెంటర్ ని హైదరాబాద్ జీనోమ్ వ్యాలీలో పెట్టడం కోసం దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి మా కేంద్ర మంత్రి గారు కిషన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో కూడా గవర్నమెంట్ కి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినారు, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి చెప్పినారు. ఈనాటి వరకు కూడా ఈనాటి వరకు కూడా దానికి సంబంధించినటువంటి జాగా కేటాయించకపోతే ఇవాళ వేరే చోట పెట్టుకోవడానికి కేంద్ర ప్రభుత్వం మొత్తం ఆ రీసెర్చ్ సెంటర్నే, ఆ ప్రతిపాదననే తరలించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ మహబూబ్ నగర్ లో ఉన్నది ఇంకొక రీసెర్చ్ సెంటర్, దానికి దాదాపుగా మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా నిర్లక్ష్యం వహించి ఇక్కడ ఒక పరిశోధన కూడా జరగకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ ఇక్కడ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఏనాడైనా ఈ ఎనిమిది సంవత్సరాలలో మీరు కనీసం పట్టుమనొక పది కోట్ల రూపాయలు కేటాయించి దేని మీదనైనా పరిశోధన చేసి ఏ విత్తనాలను గాని లేకపోతే కొత్త రకమైనటువంటి ఏ వంగడాలను గాని మీరు తయారు చేశారా అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. పెద్ద పెద్ద మాటలు చెప్పినారు, ప్రగల్భాలు పలికినారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణను సీడ్ బౌల్ ఆఫ్ ఇండియాగా చేస్తామన్నారు.
ఎక్కడ పోయింది సీడ్ బౌల్ ఆఫ్ ఇండియా? A seeds ఎక్కడ తయారవుతున్నాయి? మీరు తీసుకొచ్చిన వ్యవసాయ ప్రణాళిక ఏమున్నది? మీరు సృష్టించినటువంటి వంగడాలు ఏమున్నాయి? మీరు రైతులకు చెప్పినటువంటి పంట మార్పిడి విధానం ఏముంది? తెలంగాణ రాష్ట్రంలో రెండే పంటలు, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పండుతున్నటువంటి పంటలు రెండే. మిగిలినటువంటి పంటలు ఏ ఉన్నా కూడా ఆ ఉత్పత్తిని మేము కొనము అని పత్రికాముఖంగా స్టేట్మెంట్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ తెలంగాణలో వరి పంట పండుతుంది, ఎందుకంటే వడ్లు బియ్యం చేసినాక కేంద్ర ప్రభుత్వం కొంటది కాబట్టి. తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ పత్తి పండుతుంది, ఎందుకంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా పత్తి కూడా కేంద్ర ప్రభుత్వమే కొంటది కాబట్టి. మిగిలినటువంటి చిన్న సన్న పప్పు ధాన్యాల లాంటివి ఏమన్నా పండితే అవి రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంటది కాబట్టి ఒకవేళ మద్దతు ధర ఇవ్వాల్సి వస్తే ఏమన్నా నష్టపోతామేమో, కొనాల్సి వస్తే మాకు పనిదాక్తదేమో అన్నటువంటి ఒక చిన్న చాతగాని తత్వంతో ఇవాళ మిగిలినటువంటి పంటలను ఎంకరేజ్ చేయనటువంటి సిస్టమ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది. ఆఖరికి వడ్లను బియ్యం చేసి ఇస్తానికి కూడా బ్రోకర్ ఛార్జీలు ఇస్తే తప్ప చేయలేని పరిస్థితిలో వీళ్ళున్నారు. ఆ బ్రోకర్ ఛార్జీలు ఇవ్వకపోతే ఆ పని కూడా చేయకపోదురు కావచ్చు. గత సంవత్సర కాలం మొత్తం కూడా వడ్ల విషయంలో వీళ్ళు చేసినటువంటి ఒక అబద్ధపు రాద్ధాంతం ఏం చేసినారు అని మనం చూసినాం. ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్ర రైతులకు చెప్తున్నారు, ఫామ్ ఆయిల్ విషయంలో ఫామ్ ఆయిల్ పంటలు వేసుకోండి, ఫామ్ ఆయిల్ పంటలు వేస్తే మీకు దిగుబడి బాగా వస్తుంది అని. ఆయంత గింత ఇంట్రెస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది తెలంగాణ రాష్ట్ర రైతుల పైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికని ఎంక్వైరీ చేస్తే అసలు విషయం ఏంటంటే ఫామ్ ఆయిల్కు వందకు వంద శాతం సబ్సిడీలు, దానికి ఎంకరేజ్మెంట్, ఆ సిస్టమ్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం చూస్తుంది కాబట్టికనే ఇక్కడ వీళ్ళు ఆయంత ఫామ్ ఆయిల్ అంటున్నారు తప్ప ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం తానుగా వచ్చి పలానా పంట పెట్టండి, నేను బాధ్యత తీసుకుంటా, పలానా జాగల పలానా పంట పెట్టాలి అని చెప్పి ఈనాటి వరకు కూడా ఒక వ్యవసాయ ప్రణాళికను, ఒక అగ్రికల్చర్ క్యాలెండర్ని ఏ సంవత్సరం కూడా రిలీజ్ చేయలే. అటువంటి బాధ్యత లేనటువంటి ప్రభుత్వం ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అటు వ్యవసాయ వంగడాల విషయంలోనైనా, వ్యవసాయ ఉత్పత్తులకు ధరను కల్పించడంలోనైనా, వాటి మార్కెటింగ్ విషయాల్లోనైనా ఇవాళ దేశీయ ఉత్పత్తిని పెంచాలి, రైతునే రాజును చేయాలనేటువంటి విషయంలో ఎరువుల కర్మాగారాలను, మూతపడ్డ పరిశ్రమలను కూడా ఓపెన్ చేపిస్తుంటే ఇక్కడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఆ పని చేయడం చేతకాదు. మీది నుంచి నరేంద్ర మోడీ గారిని విమర్శించేటటువంటి ఒక చిన్న చాలా కురుచ స్థితిలోకి ఈ ప్రభుత్వం నెట్టివేయబడ్డది. మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం, మీకు నిజంగా తెలంగాణ రాష్ట్ర రైతులకి లాభం జరగాలని ఉంటే, మీకు నిజంగా ప్రభుత్వ రంగ సంస్థలు తెరవటాన్ని మీరు గనుక ఆహ్వానించే వాళ్ళైతే, మీరు నిజంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో వేల మందికి పరోక్షంగా ప్రత్యక్షంగా రేపటి నాడు ఉపాధి లభించను లభించనే అవకాశం ఉన్నటువంటి దాన్ని మీరు స్వాగతిస్తే ఖచ్చితంగా ఎల్లుండి నరేంద్ర మోడీ గారిని తెలంగాణ రాష్ట్రంలోకి మీరుగా వచ్చి ఆహ్వానించాలా? ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములు కావాలి. ఒకవేళ నిజంగా మీరు కానట్టయితే మీరు అభివృద్ధి నిరోధకులుగా చరిత్రలో నిలిచిపోతారు. మీరు మూతబడ్డ ప్రభుత్వ రంగ సంస్థలని రీఓపెన్ చేయడాన్ని అడ్డుకునేటటువంటి వాళ్ళుగా చరిత్రలో నిలిచిపోతారు. మీరు వేల కోట్ వేల రూప వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రానికి వస్తుంటే వాటికి వాటిని అడ్డుకోవడానికి ఇన్నాళ్ళు ఒక ముసుగు వేసుకున్నారు. ఇప్పుడు మీ ముసుగు లోపలి అవతారం ఏమిటి అనేటువంటిది ప్రజలకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇవాళ వేల మందికి ఉపాధి కల్పిస్తుంటే దానిని కూడా మీరు అడ్డుకునేటటువంటి వారుగా చరిత్రలో నిలిచిపోతారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు వారే ఆలోచించుకోవాలని చెప్తూ, ముఖ్యమంత్రి గారు వచ్చినా రాకపోయినా ఈ కార్యక్రమం ఆగదు. నరేంద్ర మోడీ గారు భారతదేశ రైతులను రాజును చేయడానికి ఎంచుకున్నటువంటి ఒక బృహత్కర ప్రణాళికలో భాగంగా ఖచ్చితంగా రామగుండం ఎరువుల కర్మాగారంతో పాటు మరిన్ని అవకాశాలతోటి రేపటి నాడు వేల కోట్ల రూపాయల జాతీయ రహదారుల్ని కూడా జాతికి అంకితం చేయనున్నారు తెలంగాణలో. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సేవ చేయడానికే ఉంది. ఖచ్చితంగా చేయవలసినటువంటి బాధ్యతను కూడా నిర్వర్తిస్తుందని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ బీజేపీ తరపున మేమంతా కూడా చెప్తున్నాం.
రామగుండం బంద్కు పిలుపునిచ్చారు. అలాగే అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో నిరసన తెలియజేస్తున్న సిపిఐ సిపిఐ నాయకులు, కమ్యూనిస్టులు కమ్యూనిస్టులు పిలుపునిచ్చారు. అంతేకాకుండా ప్రజా సంఘాలు కూడా, ప్రజా సంఘాలు కూడా మేము కూడా పిలుపునిచ్చారు. నిరసనలు నల్ల బెలూన్లతో నిరసన ప్రదర్శన చేస్తున్నామని కూడా.
నిజంగా గతంలో మా పార్టీ అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ గారు చెప్పినారు, కమ్యూనిస్టులు అంటే ఇవాళ వాళ్ళు ఎర్ర గులాబీలు అయిపోయినరు అని. అంటే వాళ్ళ రంగు ఎలిసిపోయింది. రంగు ఎలిసిపోయినటువంటి వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాలను మర్చిపోయి ఇవాళ అధికార పార్టీకి కొమ్ముగాస్తూ కేసీఆర్ గారి డైరెక్షన్లో గుడ్డిగా, అంటే వేరే ఏం లేదు, భారతీయ జనతా పార్టీని అడ్డుకోవాలి, భారతీయ జనతా పార్టీ తెలంగాణలో రావద్దు, భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఉండొద్దు అనేటువంటి ఉద్దేశమే తప్ప ఇవాళ ప్రజల పక్షాన పోరాడేటటువంటి పోరాట పటిమ కమ్యూనిస్టులకు ఎక్కడుంది?
ఆర్టీసీ ఆర్టీసీ ఆస్తులను అమ్మేసిన టిఆర్ఎస్ పార్టీ గొప్పగా కనబడుతుంది వాళ్ళకు. నిజాం షుగర్స్ ఫ్యాక్టరీని ఓపెన్ చేయని టిఆర్ఎస్ పార్టీ గొప్పగా కనబడుతుంది వాళ్ళకు. సింగరేణిలో సగానికి సగం పైగా ఉద్యోగాలు లేకుండా చేసినటువంటి టిఆర్ఎస్ పార్టీ గొప్పగా కనబడుతుంది వాళ్ళకు. ఇవాళ మూతపడ్డ ప్రభుత్వ రంగ సంస్థను ఓపెన్ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. అంటే వాళ్ళు ప్రజలకు, ప్రజా అభివృద్ధికి ఇవాళ వ్యతిరేకంగా ఒక నిర్ణయం తీసుకొని పెడదారిన బట్టి పోతున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో పనిచేయాలని డిసైడ్ చేసుకుంటే ప్రజలే వాళ్లకు సమాధానం చెప్తారు. ఇక ఎక్కడా లేకుండా సడన్ గా మునుగోడులో ఒక ఐడెంటిటీ దొరికేసరికి ఇక దాన్ని పట్టుకొని ఎంత దూరం పోదలుచుకుంటే అంత దూరం పోతారు వాళ్ళు.
విభజన హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు. అలాగే తెలంగాణ ఏర్పాటును కూడా తల్లిగా పుట్టడానికి కొంచెం ధైర్యం రక్షించదని అన్న మోడీ తెలంగాణ గడ్డ మీద ఎలా అడుగు పెడతారని ఖమ్మం కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ప్రధానమంత్రికి బహిరంగ లేఖ రాశారు.
అసలు భారతీయ జనతా పార్టీ లేకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? వాళ్ళు సమాధానం చెప్పాలి. చిన్న రాష్ట్రాలు ఇవ్వచ్చు అనేటువంటి ఒక ఆశ కల్పించి చిన్న రాష్ట్రాలు ఇస్తాము అని చెప్పి మూడు రాష్ట్రాలు ఇస్తే కదా, ఇచ్చిన తర్వాత కదా ఏ పార్టీకైనా కూడా తెలంగాణ రాష్ట్రం కూడా వస్తుంది అనేటువంటి ఒక ఆశ వచ్చింది. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ ప్రతి సందర్భంలో కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సానుకూలంగానే ఉండి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సహకరించి ఆనాడు సుష్మా స్వరాజ్ గారి లాంటి వాళ్ళు లేకపోతే లోక్సభలో బిల్లు పాస్ అయ్యేది కాదు. కాబట్టి ఇవాళ వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలన్నీ కూడా ఏదో రాజకీయంగా మాట్లాడాలనేటువంటి ఉద్దేశమే తప్ప నిజంగా జెన్యున్ గా వాళ్ళ గుండె మీద చేసుకుంటే తెలుస్తుంది వాళ్ళకు భారతీయ జనతా పార్టీకి తెలంగాణ పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది అని. ఇవాళ మేము ఎక్కడ అన్న అధికారంలో ఉన్నామా, లేకపోతే మాకేమన్నా ఓ పదులు ఇరవైల ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయా, అంతగానం ఎంపీ సీట్లు ఉన్నాయా? అయినా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పల్లెకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులు చేరినాయి. ప్రతి పల్లె ప్రగతి కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిధులతోటే జరుగుతుంది. కాబట్టి అది వాళ్ళు తెలుసుకుంటే మంచిది.
గత రబీ సీజన్లో, ఖరీఫ్ సీజన్లో రైతులకు సరైన మోతాదులో యూరియా కానీ డిఏపీ కానీ దొరకలేదు. దీనికి కేంద్ర ప్రభుత్వ వైఫల్యమా, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమా?
గతంలో యూరియా కోసం చెప్పులు లైన్లో పెట్టుకొని చెప్పులు లైన్లో పెట్టుకొని రైతులంతా రోజులకు రోజులు ఎదురు చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ అదే యూరియా కోసమో డిఏపి కోసమో ఏ రైతు కూడా ఎదురు చూడాల్సినటువంటి అవసరం లేకుండా దిగుబడిని పెంచి సబ్సిడీలను పెంచి రైతులకు రెండు వందల రూపాయలకు యూరియాని ఇస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ దిగుమతి చేసుకునేటటువంటి పరిస్థితి కూడా ఉండొద్దు మనకు అని చెప్పి దేశీయ ఉత్పత్తి జరగాలని చెప్పి ఇవాళ కాయలాబడ్డ ఐదు పరిశ్రమలను రీఓపెన్ చేసి రేపొద్దున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా యూరియా మన రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ నుంచే వస్తుంది. సో అటు దిశగా ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి ఇవాళ మేము ప్రజల కోసం సేవ చేస్తున్నాం, మేము ప్రజలకు దగ్గరికి పోతున్నాం. కాబట్టి ప్రతిపక్షాలకు వాళ్ళకుండే కడుపు మంట వాళ్ళకు ఉంటది, వాళ్ళు చేసే విమర్శలు వాళ్ళు చేస్తారు. ధన్యవాదాలు.